Telangana లో ఏమైనా అంబేద్కర్ రాజ్యాంగానికి ఏమైనా చరమగీతం పాడిండా revanthreddy? Is revanthreddy not governed by Indian constitution? Is Telangana police not governed by Ambedkar's constitution? Revanth ఏమైనా ప్రత్యేక రాజ్యాంగాన్ని వాళ్ళ Telangana లో అమలు చేస్తూ ఉన్నారా? ఏ రాజ్యాంగ ప్రాతిపదిక మీద కోర్టులో ఉన్నటువంటి ఒక అంశాలను అసెంబ్లీ వేదికగా చర్చ చేస్తారో దయచేసి సమాధానం చెప్పండి. నోవేర్ ఇన్ the country, భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ రాష్ట్ర సభలో కానీ లోక్సభలో కానీ కోర్టులో, అది కూడా ఉన్నతమైనటువంటి న్యాయస్థానాల్లో కేసు కొనసాగుతున్నటువంటి ఒక దరిమిలా వాటిని చర్చ చేయొద్దు అని చెప్పని స్పష్టంగా రూల్స్ ఉన్నటువంటి చట్టం ఉన్నటువంటి ఒక నేపథ్యంలో ఎక్కడా కూడా చర్చలు చేయరు. కానీ దానికి భిన్నంగా revanthreddy గారు ఏం కసి ఉందో అల్లు అర్జున్ మీద నాకు తెలియదు, ఏం కుట్ర ఉందో అల్లు అర్జున్ మీద నాకు తెలియదు, మరి ఏ రకంగా అల్లు అర్జున్ని లొంగ తీసుకొని తన కాళ్ళకు దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండా, ఇంకేమైనా కమిషన్లా ఇంకేమైనా అంశాలు ఉన్నాయా తెలియదు. మొత్తానికి మాత్రం మొత్తం alluarjun గారిని టార్గెట్ చేస్తూ దాదాపు గంట గంటన్నర సేపు ఒక వికృత విన్యాసాన్ని revanthreddy గారు చూపెట్టినారు. I'm extremely sympathetic and empathetic towards పాపం శైలజ ఎవరైతే రేవతి గారు చనిపోయినారో వారి పట్ల హృదయపూర్వకమైనటువంటి ఒక సహానుభూతి ఉంది. సానుభూతే కాదు, సహానుభూతి ఉంది. భార్యని కోల్పోయినటువంటి ఒక భర్త బాధ ఏందో, తల్లిని కోల్పోయినటువంటి ఒక పిల్ల బాధ ఏందో అర్థం చేసుకోగలిగే ఒక మానవత్వం ఉంది. కానీ దానికి అల్లు అరవింద్ మాత్రమే బాధ్యుడు. ఒక హోంశాఖ మంత్రిగా ఒక సినిమా థియేటర్లో కనీస సెక్యూరిటీ ఇవ్వలేనటువంటి, భద్రత కల్పించలేనటువంటి ఒక అసమర్థుడైన revanthreddy తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడం కోసం కేవలం అల్లు అర్జున్ మాత్రమే దానికి బాధ్యుడు అనేటువంటి ఒక రీతిలో బట్టగాల్చి మీద వేసి అసెంబ్లీ సాక్షిగా ఏది పడితే అది మాట్లాడిండు. ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉండొచ్చు కాక, but does not mean that you tarnish and you character assassinate other individuals. రెండు మూడు ప్రశ్నలు. revanthreddy, ఓ ముసలి కన్నీరు కార్చినావు కదా, సంతోషం కార్చినావు అసెంబ్లీ వేదికగా పాపం రేవతి గారి గురించి. మరి ఎందుకయ్యా ప్రభుత్వం నుండి ఒక్క రూపాయి అయినా ఎక్స్గ్రేషియా ఇవ్వలే ఇంతవరకు? ఒక్క రూపాయి అయినా ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి మనసెందుకు రాట్లే revanthreddy?
డ్రామాలా? పుష్ప 2లో అల్లు అర్జున్ ఏం డ్రామా చేసిండో కానీ అసెంబ్లీలో మాత్రం revanthreddy పిచ్చ పిచ్చ డ్రామాలు చేసి పడేసిండు. దానికి తోడు ఆయన పేరు ఏం పేరు, అక్బరుద్దీన్, ఆయనను కూడా ఆ డ్రామాలో భాగం చేసుకున్నాడు. ఇద్దరు ఒకడు you scratch my back, I scratch your back అన్నట్టుగా ఇద్దరు కలిసి డ్రామాలు ఆడేటువంటి ఒక ప్రయత్నం చేసినారు. ఆయన అనగానే ఇంకో డ్రామా ఆర్టిస్ట్ లేచిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. నేను ప్రతీక్ ఫౌండేషన్ ద్వారా 20 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పని అక్బరుద్దీన్ గుర్తు చేస్తే ఆయన బాధ్యత గుర్తొచ్చి ఇచ్చిండు. సరే, ఇచ్చింది మంచిదే, పెద్ద పెద్ద కాంట్రాక్ట్లన్నీ ప్రభుత్వ కాంట్రాక్ట్లన్నీ చేసిండ్రు, వేల కోట్ల రూపాయలు సంపాదించిండ్రు, అదంతా ప్రజల సొమ్మే, ప్రజలకు చెందితే మంచిదే, నేను కాదంటలేను. బట్ the question is, Revanth రెడ్డికి అంత బాధ ఉన్నోడు, అంత మొసలి కన్నీరు గార్చినటువంటి ఒక వ్యక్తి, ఆ తల్లి బాధ, ఆ పిల్లగాడి బాధ గురించి వర్ణించినటువంటి ఒక revanthreddy ఎందుకు ఒక ముఖ్యమంత్రి హోదాలో, ఒక హోంమంత్రి హోదాలో ఒక్క రూపాయి అయినా ప్రభుత్వం నుండి ఎక్స్గ్రేషియా ఎందుకు ప్రకటించలేకపోతా ఉన్నావు? ఎందుకు ఒక ప్రైవేట్ ఫౌండేషన్ ద్వారా కోమటిరెడ్డి వెంకటరెడ్డి డబ్బులు ఎట్లు ఇస్తాడు, ప్రభుత్వం నుండి revanthreddy ex gratia ఎందుకు ఇవ్వడు? మూడవది, అల్లు అర్జున్ ఎంతైతే ఒకవేళ ఆ ఫియాస్కోకు అల్లు అర్జున్ ఒకవేళ కనుక బాధ్యుడైనట్టయితే revanthreddy సిగ్గులేదా? Are you not responsible? You tell me. మీరు చెప్పరు ఒక మాట, గుండె మీద చేయి పెట్టుకోండి, పోదాంపా పెద్దమ్మ గుడి, నీ ఇంటి పక్కనే కదా పెద్దమ్మ గుడి దగ్గర పోయి ప్రమాణం చేద్దాంపా. నీకు రేవతి చావులో నీ పాత్ర లేదా నాకు చెప్పు. If you been an efficient home minister, నీ సిపికి, నీ డీసీపీకి, నీ ఏసీపీకి, నీ సిఐకి, నీ పోలీస్ వర్గానికి అవసరమైనటువంటి ఒక రీతిలో సెక్యూరిటీని డిప్లాయ్ చేసి ఉండేవాడివి. నువ్వు 29వ తారీఖు నాడే రవి గుప్తా ఎవరైతే ఫార్మర్ డీజీపీ ఉన్నాడో, ఇప్పుడు special chief secretary to the government, ఆయనే ఒక మెమో ఇష్యూ చేసిండు, ఇటువంటి ఏది ఎక్కువ రేట్లలో బెనిఫిట్ షోలు నడుపుకోమని నీ ప్రభుత్వం ఇచ్చింది revanthreddy సార్. ఎక్కువ రేట్లకు షోలు నడుపుకోమని నీ ప్రభుత్వం ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు చిలక పలుకులు పలుకుతున్నావు, నేను ఒక్క బెనిఫిట్ షో నడపనీయమని చెప్పారు. మరి ఇది ఎందుకు పర్మిషన్ ఇచ్చినావు? దయచేసి అది కూడా సమాధానం చెప్పాలా. నువ్వే పర్మిషన్ ఇస్తావు, లాస్ట్లో నువ్వే రాస్తావు. All the collectors and district magistrates and licensing authorities and the commissioners of police in the Telangana concerned are requested to take necessary follow-up action in the matter accordingly అని చెప్పని ఇందులో రాసిండ్రు. What do you mean by necessary follow-up action in the context of a commissioner of a police? Security arrange చేయాలా అంటే సెక్యూరిటీ అరేంజ్ చేయలేకపోయినావు, ఆ రేవతి ప్రాణాలు కాపాడలేకపోయినావు. కాపాడలేనటువంటి ఒక బాధ్యత నీది. ఒకవేళ అల్లు అర్జున్ గారు మీరన్నట్టుగానే, let that has to be proved now, నువ్వు అన్నట్టుగానే పర్మిషన్ తిరస్కరించిన అంటున్నావు, ఎక్కడ తిరస్కరించినావు? ఆ లెటర్ అయితే ఇంతవరకు బయట పెట్టలే. నేను చూసిన పోలీస్ వాళ్ళు పాపం, there are good officers, I know some of them, క్లోజ్గా నేను ఇంటరాక్ట్ అయినటువంటి వాళ్ళు. I have great respect to even Anand also, a proud Osmanian, a highly brilliant officer. I have great respect to him. But then I think they seem to also been pushed and pressurized to have that kind of a press meet today. ఏం వీడియో అండి ఇది, నాకు అర్థం కాదు. revanthreddy ఏమో నేను మీకు చట్టానికి విరుద్ధంగా నిన్న అసెంబ్లీలో మాట్లాడిండు మొత్తం అంశాన్ని. ఆరోపణ చేసింది ఎవరు? ప్రభుత్వం, అంటే పోలీసు ప్రభుత్వం. నిన్న revanthreddy ఆ కేసు ఎక్కడుంది? హైకోర్టులో ఉంది. నిన్న revanthreddy అసెంబ్లీ సాక్షిగా ఆరోపణ చేసినటువంటి ఒక పెద్ద మనిషి, ఆ ప్రభుత్వమే ప్రభుత్వ ప్రతినిధిగా revanthreddy న్యాయవాది అయిపోయి అల్లు అరవింద్ నేరస్తుడు, అల్లు అరవింద్ గురిగిందా, లేకపోతే ఇంకేదో ఆయన కాళ్ళు ఇరిగినా చేరిగినా ఆయన పరామర్శలు ఎందుకు చేసిండ్రు, ఎకసెక్కాలు ఆడుకుంటా రకరకాల రీతుల్లో మాట్లాడుకుంటా వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుంటా అతను నిందితుడు అని చెప్పని నిర్ధారణకు వచ్చిండు. ఈ హక్కు ఎవరు ఇచ్చిండ్రు revanthreddy గారు? మీకు చెప్పండి. నువ్వేమైనా ప్రత్యేక రాజ్యాంగం నీకేమైనా వర్తిస్తుందా? Are you not bound by the Indian constitution? You tell me. నీకు Telangana బిజినెస్ రూల్స్ అనేటువంటి ఒక ఉన్నాయనే ఒక విషయం సోయి ఉందా? నాకు దయచేసి సమాధానం చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా. Rules of procedure and conduct of business in Telangana legislative assembly అని చెప్పని ఒక పుస్తకం ఉంటుంది. ఇగో ఇది పుస్తకం. అయ్యా revanthreddy, నీకోసమే ఈ పుస్తకం, నీకోసమే సార్ ఈ పుస్తకం. మరి ఆ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు మాకు మంచి మిత్రుడు, మాకు ఆత్మీయుడు, మాకు ఆయనంటే గౌరవం. శ్రీధర్ బాబు గారు ఆయనంటే కూడా గౌరవం, లెజిస్లేటివ్ అఫైర్స్ మినిస్టర్. నువ్వు చదివినావో చదవలేదో దయచేసి ఈ పుస్తకం తెచ్చుకొని ఒకసారి చదవాలని చెప్పని నేను కోరుతున్నా. ఇందులో ఏముందో ఒకసారి నీకు చదివి వినిపిస్తా. 65, rule number 65, rule number 65 ఏం చెప్తుంది అంటే, the right to move the adjournment of the assembly for the purpose of discussing a definite matter of urgent public importance shall be subject to the following restrictions, namely, ఇది 65వ రూల్. ఇది ఏ పేజీలో ఉంది? ఇది 26వ పేజీలో ఉంది ఆ పుస్తకంలో. revanthreddy గారు పుస్తకం తెప్పించుకొని చూడాలని చెప్పి కోరుతున్నా మిమ్మల్ని. దాంట్లో 7th అంశం ఏం చెప్తుంది అంటే, 65 సెక్షన్ సీరియల్ నెంబర్లో 7th section ఏం చెప్తుందంటే, the motion shall not deal with any matter which is under adjudication by a court of law having jurisdiction in any part of India. ఇది 65(7 చెప్తున్నటువంటిది Telangana అసెంబ్లీ బిజినెస్ రూల్స్లో. మళ్ళీ 66లో కూడా ఉంది.
No motion which seeks to raise discussion on a matter pending before any statutory tribunal or statutory authority performing any judicial or quasi-judicial functions or any commission or court of inquiry or a competent authority appointed to inquire into investigate or investigate any matter shall ordinarily be permitted to be moved only by the speaker when the speaker is convinced that it is not likely to prejudice the consideration of such matter by the tribunal or commission or court of inquiry or a competent authority. అంటే ఏంటి అసలు? ఫస్ట్ ఆఫ్ ఆల్ 65 ప్రకారంగా కోర్టుల్లో ఉన్న అంశాన్ని చర్చ చేయొద్దు. ఒకవేళ చర్చ చేయాల్సిన అత్యవసర పరిస్థితి ఏర్పడ్డట్టయితే, చర్చ చేయాల్సిన ఒక అత్యవసర పరిస్థితి ఏర్పడ్డట్టయితే స్పీకర్ గారు అనుమతి ఇవ్వాలా? ఎప్పుడు అనుమతి ఇవ్వాలా? ఈ చర్చ వల్ల కోర్టుల్లో ఏదైతే కొనసాగుతున్నటువంటి ఒక లిటిగేషన్ పైన న్యాయవాదులు కానీ దానిపైన ప్రభావం చూపెట్టకుండా ప్రిజుడైజ్ కాకుండా ఉన్నట్టుగా స్పీకర్ పర్మిట్ చేస్తే, ఇందులో బీఏసీలో చర్చ చేసిండ్రా? లేదే. మీ జాగీర్లా ఏమన్నా అసెంబ్లీలు ఇష్టం వచ్చినట్టు కోర్టులను కూడా మిస్లీడ్ చేసేందుకు భయమైతా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. If you are doing this to Allu Arjun, a popular national actor తోటే నువ్వు ఇంత డ్రామాలు ఆడితే నువ్వు సాధారణమైనటువంటి ఒక లగచర్లతో బాధితులు కావచ్చు, లేకపోతే ఇంకా గ్రూప్ 1 బాధితులు కావచ్చు, జూఐ 29 బాధితులు కావచ్చు, ఇంకా చాలామంది నిరుద్యోగ విద్యార్థులు కావచ్చు, ప్రతిపక్ష పార్టీల నాయకులు కావచ్చు, సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, వాళ్ళతో ఎంత డ్రామాలు ఆడతావు revanthreddy? ఇది ఎక్కడ న్యాయం చెప్పండి మీరు? అంటే you are trying to influence the కోర్టా చెప్పండి మీరు? నువ్వు అసెంబ్లీలో మాట్లాడితే కోర్టులు ప్రభావితం అయిపోయి తీర్పు ఏమైనా వ్యతిరేకిస్తుందని చెప్పని మాట్లాడినావా? గంట సేపు మాట్లాడినావు, గంట గంటన్నర సేపు. మీరు చెప్పరు cost of the 1.5 hour of assembly time ఎంతైతే సార్? మీరు పెద్దలు ఎన్నోసార్లు అసెంబ్లీలో ఉన్నారు, ఏం తక్కువ లేదన్నా 1 కోటి రూపాయలు కావాలి, 50 లక్షల నుంచి కోటి రూపాయలు కావాలా? నీకు నిజంగా ప్రేమ ఉంటే 50 లక్షల నుండి కోటి రూపాయల విలువైనటువంటి ఒక అసెంబ్లీ సమావేశాన్ని ఒక వ్యక్తిని తూలనాడడం కోసం నువ్వు ఏదైతే దుర్వినియోగపరిచినావో దాని బదులుగా 50 లక్షలు కోటి రూపాయలు ఆ రేవతికో లేకపోతే పాప మా పిల్లగాడు శ్రీతేజ్కో ఇస్తే వాళ్ళ కుటుంబాలు బాగుపడుతుండే. అట్లా చేయలాను ఎంతవరకు న్యాయము అని చెప్పని ఇవాళ నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఒక విషయం ఏమేమో మాట్లాడిండండి, ఆయన ర్యాలీ తీసిండో లేదో నేను తీయలేదని ఆయన చెప్తా ఉన్నాడు, అవి ఆయన తీయలేదు అని చెప్పని నిన్న చెప్పిన ఆయన చిన్నపిల్లగాడు, వయసులో చిన్నోడు పాపం ఆయన. I think revanthreddy కంటే కూడా చిన్నోడే అల్లు అర్జున్, పెద్ద హీరో అయినప్పటికీ కూడా చిన్నోడు. చాలా హుందాగా చెప్పినాడు. ఏం చెప్పినాడు?
దురదృష్టకరమైన సంఘటన, ఎవరు బాధ్యులు గారు, దురదృష్టం జరిగిపోయింది. నాకు తెలిసి ఉంటే నేను రాకుండేవాడిని. నాకు తెలిసి ఉంటే ఒకవేళ కనుక పోలీస్ నన్ను రావద్దని చెప్పని నాకు చెప్పుంటే నేను రాకుండేవాడిని. నేను వస్తా అన్న తర్వాత కూడా నువ్వు రావద్దండి, ఇక్కడ ప్రాబ్లం ఉంది అని చెప్పి వెనక్కి పోమంటే కూడా వెనక్కి పోయి ఉండేవాడిని. అంత మాత్రం చేత నా క్యారెక్టర్ అసాసినేట్ చేయడం ఎంతవరకు న్యాయం అని చెప్పని కనీసం revanthreddy ఊరు పేరు తీయలే, ఊసు కూడా తీయలేదు. హుందాగా ఆయన ఏదో ఆయన బాధ చెప్పుకున్నాడు. నేను నా తప్పు లేదు, నేను ఆ కుటుంబాన్ని ఆదుకుంటా, ఎంత చేయాలని అంత చేస్తా, నేను చెప్పను బహిర్గతంగా అని చెప్పని హుందాగా మానవత్వంతో మాట చెప్పిండి, వెళ్ళిపోయాడు. నువ్వేం కొనసాగింపు చేసినావు ఇవాళ? ఎవరో retired assistant commissioner of police అట ఆయనతోటి తిట్లు తిట్టిపించి మీ టీవీలలో మొత్తం తంబనేల్స్ పెట్టి ఇష్టం వచ్చినట్టు అతన్ని మళ్ళీ క్యారెక్టర్ అసాసినేట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు, తిట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నావు. ఇవాళ కమిషనర్ గారు ఆనంద్ గారు ఎందుకండి ఆ వీడియో చెప్పురి? What are you trying to do? You please tell me sir. The evidence that you are supposed to submit to the Honorable High Court, you are showing it to the media and to the public. Why are you conducting a public prosecution in a media house? You please tell me. ఇది ఎక్కడ న్యాయం చెప్పండి సార్ మీరు? మా అందరికి ఆదర్శం సార్ మీరు. Your senior most IPS officer, అద్భుతమైనటువంటి ఒక ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్ట్స్ కాలేజ్లో ఎకనామిక్స్ చదువుకొని మా అందరికి రోల్ మోడల్ మీరు. మిమ్మల్ని చూసి మేము అంత గర్వపడతాం, అరే మేము కూడా మీతో పాటు చదువుకున్నాం కదా అని చెప్పని గర్వపడతాం మేము. Is this the way that you demonstrate a video? నేను అల్లు అర్జున్ రైటా రాంగా నేను చర్చ చేయట్లే, revanthreddy రైటా రాంగా అని నేను అడగగలుగుతా. ఎందుకు అంటే ఆయన నా మంత్రి, నా ముఖ్యమంత్రి, నా హోంమంత్రి. నువ్వు ఎంత దుర్మార్గమైనటువంటి ఒక రీతిలో అసెంబ్లీ సాక్షిగా రూల్స్కు విరుద్ధంగా ఒక అంశాన్ని చర్చ పెట్టి జోకుడు అక్బరుద్దీన్ ఈయన జోక్తా ఉండి ఈయన అక్బరుద్దీన్ జోక్తా ఉన్నాడు. ఆ పాపం స్పీకర్ గారు పైన కూర్చున్నాడు. मैं हिंदी में बात करा, मैं telugu में बात करता हूँ, आप कुछ పర్మిషన్ దేనా అంటారు. Who should give the permission sir? అసెంబ్లీలో హిందీలో మాట్లాడాలన్నా teluguలో మాట్లాడాలన్నా పర్మిషన్ ఎవరు ఇవ్వాలన్నా? ఎవరు ఇవ్వాలన్నా? స్పీకర్ ఇవ్వాలా. ఎవరి పర్మిషన్ అడుగుతున్నాడు? అక్బరుద్దీన్ అడుగుతున్నాడు. ఆయన పర్మిషన్ ఇచ్చేసిండు. పాపం మా దళిత సోదరుడు మా స్పీకర్ గారు, మరి ఆయన పరిస్థితి ఏంది మరి చెప్పురి? డ్రామాలు పుష్ప 2లో పాపం అల్లు అర్జున్ ఏం డ్రామా చేసిండో, ఏం నేషనల్ అవార్డు వచ్చిందో నాకు తెలియదు, కానీ పుష్ప 1 2నో revanthreddyకి మాత్రం నేషనల్ అవార్డు ఇవ్వాల, నేషనల్ పొలిటికల్ థియేట్రిక్ స్టార్ అని చెప్పని డ్రామాలు ఆడి నిన్న ఒక దుర్మార్గమైనటువంటి రీతిలో ఆరోపణ చేసేది మీరే. Allu Arjun is responsible for death అని చెప్పని ఆరోపణ వేసింది మీరు. నిర్ధారణ చేసి పడేసినావు నిన్న అసెంబ్లీలో, మళ్ళా కోర్టులో పెండింగ్లో ఉన్న తర్వాత శిక్ష కూడా వేసి పడేస్తా ఉన్నావు నువ్వు ఇవాళ. ఇవాళ ఆఖరికి పోలీసు వాళ్ళు ఏ ఎవిడెన్స్లు అయితే కోర్టుకు సబ్మిట్ చేయాలనో ఆ ఎవిడెన్స్లు ఇవాళ పోలీసులు పబ్లిక్ దృష్టిలో పెట్టి ఏంటి end of the day Allu Arjun భుజాల మీద revanthreddy తుపాకీ పెట్టి సినిమా ఇండస్ట్రీని తన కాళ్ల దగ్గరికి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండా. కాళ్ల దగ్గరికి తెచ్చుకొని ఏం లబ్ధి పొందాలనుకుంటుండో నాకంటే ఎక్కువ Telangana సమాజానికి ఎరుక, కాంగ్రెస్ పార్టీలో ఉన్న కీలక నాయకులందరికీ కూడా ఎరుక అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇవాళ సినిమా ఇండస్ట్రీ అంటే మాకు కొంచెం ఏదో సంబంధం ఉంది వ్యక్తిగతంగా నాకు కూడా. కుబుసం అని చెప్పని ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన Kubusam cinema one of the producers. మేమంతా కాలేజీలో చదువుకున్న రోజుల్లో ముగ్గురు నలుగురు మిత్రులం కలిసి తీసిన సినిమా అది. పల్లె కన్నీరు పెడుతుందో అని చెప్పని పాట మా సినిమాలోది గోరెటెంకన్న గారు రాసింది, శ్రీహరి గారిని పెట్టి తీసినాం. కానీ ఇండస్ట్రీతో మాకు సంబంధం. Telangana ఉద్యమంలో జైబోలో Telangana లాంటి సినిమా శంకర్ గారు తీస్తే దానికి తోడ్పడి దాంట్లో నటించి దానికి తోడ్పాటు చేసి ఆ సినిమా మాధ్యమాన్ని ఉద్యమంలో వాడుకున్నటువంటి వాళ్ళం, ఆ ఇండస్ట్రీ పట్ల గౌరవం ఉన్నటువంటి వాళ్ళం. నువ్వు అర్జున్ భుజాల మీద తుపాకీ పెట్టి ఇండస్ట్రీని కాలుస్తావా, వాళ్ళని బెదిరిస్తావా, అదిరిస్తావా, కాళ్ళ దగ్గర తెచ్చుకుంటావా, ఏం చేస్తావో తెలియదు. నువ్వే ఈ మెమో ఇస్తివి, నువ్వే మెమో ఇస్తివి, మళ్ళీ నువ్వే అంటా ఉన్నావు ఇవాళ నేను బెనిఫిట్ షో నేను ఉన్నంతకాలం బెనిఫిట్ ఇస్తే ఈ మాట మీద ఉంటావా revanthreddy చెప్పు. నిజంగా బెనిఫిట్ షోకి పర్మిషన్ నేను అన్నావు కదా, నేను ఛాలెంజ్ రాసిస్తా ఉన్నా. నేను నెక్స్ట్ మళ్ళీ ఏదైనా పెద్ద సినిమా, పెద్ద హీరో సినిమా వస్తే తప్పకుండా ఈయన పర్మిషన్ ఇస్తాడు. ఆ లోపాలు పోయి కలుసుకొని ఉంటారు, ఆల్రెడీ కలుసుకుంటారు, ఈయన పర్మిషన్ ఇస్తారు, జరిగేది జరిగిపోతుంది. 125 క్రాఫ్ట్లు, లక్షల మంది కార్మికులు పనిచేస్తారు, సినిమా థియేటర్లో వాళ్ళు పనిచేస్తూ వాళ్ళు ఉంటారు. ఎందుకు ఒక ఇండస్ట్రీ సైకలాజికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంది నాకు అర్థం కావట్లా. Why are you targeting Hydraa? పాపం పేదోడు ఇళ్ళల్లో ఉంటే వాళ్ళని టార్గెట్ చేస్తుంది, మూసి పేదోళ్ళ ఇళ్ళల్లో ఉంటే వాళ్ళను టార్గెట్ చేస్తుంది, లగచర్ల బాధితులు వాళ్ళను టార్గెట్ చేస్తుంది. ఎవరు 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 పాపం న్యాయం కావాలా అని చెప్పనంటే వాళ్ళపైన టార్గెట్ చేసి ఈ సైకలాజికల్ పర్వర్షన్ ఏంది నాకు అర్థం కావట్లేదు సార్. ఇది it deserves to be treated. ఇది ఒక రూలర్కు ఉండేటువంటి ఒక లక్షణం కాదు ఇది. రేవతి గారికి పాపం ఒక్క రూపాయి ఇయ్యాడు, ఆయన ఎందుకు పోలే, ఈయన ఎందుకు పోలే, మరి నువ్వెందుకు పోలే కదా హోంమంత్రి కదా నువ్వు, మరి నువ్వెందుకు పోలేదు? నువ్వే అంటున్నావు థియేటర్కి వస్తే స్టాంపీడ్ అయిందని నువ్వే అంటున్నావు, మళ్ళీ హాస్పిటల్కి ఎందుకు పోవట్లేదు అంటున్నావు. మరి హాస్పిటల్ పోతే ఆడ స్టాంపీడ్ అయ్యి మళ్ళీ చచ్చిపోతే మళ్ళీ వచ్చిండు మళ్ళీ చంపిండు అని చెప్పానంటావా? ఎందుకు పనికిరాని మాటలు అసెంబ్లీ వేదికగా? కోటి కోటిన్నర రూపాయల ప్రజాసొమ్ము ఖర్చు పెట్టి అసెంబ్లీలో గంటన్నర పాటు ఒక చర్చ చేసి ఒక వ్యక్తి క్యారెక్టర్ అసాసినేట్ చేసి నువ్వు రేవతి గారికి ఏం న్యాయం చేసినట్టు, తేజకేం న్యాయం చేసినట్టు, Telangana సమాజానికి నువ్వేం మెసేజ్ ఇస్తున్నావు చెప్పు. By discussing a matter which is sub judice, what message are you giving to the judiciary? ఇది ముమ్మాటికి రాజ్యాంగ ఉల్లంఘన, కంటెంప్ట్ ఆఫ్ the court. ఇది అల్లు అరవింద్ అర్జున్ గారు మూవ్ చేస్తారా మూవ్ చేయరా అది వాళ్ళకి సంబంధించిన అంశం. బట్ టెక్నికల్లీ ఆయన నిన్న అసెంబ్లీలో చేసిన చర్చ it's contempt of the court. ఇవాళ అందుకే పాపం ఆనంద్ గారు is very careful, though video చూపెట్టమన్నట్టున్నారు, ఆయన మీద ఒత్తిడి వచ్చి ఉంటుంది, ఆ వీడియో చూపెట్టిండు. కానీ వెర్బాటం ఎన్ని ప్రశ్నలు అడిగినా no comment, no comment, no comment, మీరు చూస్తారు కదా అని చెప్పన్నాడు. మీరు కనుక ప్రెస్ కాన్ఫరెన్స్ చూసినట్టయితే ఈ సెన్సిబుల్ అయినా, because he understands the law and he understands the consequences if at all. రేపు పొద్దుగాల పిలుస్తారు, కోర్టు పిలిచి ఏమయ్యా మరి మీరే డిసైడ్ చేసుకొని ఆయన దోష దొంగ దొర అని చేస్తారు, కోర్టుకి ఎందుకు వచ్చినావు అని చెప్పని ఎక్కడ మొట్టకాయలు వేస్తున్న భయం ఉంది, రాజ్యాంగం మీద గౌరవం ఉంది కాబట్టి he was saying it's matter sub judice, I can't comment అని. revanthreddy భయం లేదు, భక్తి లేదు. రాజ్యాంగం అంటే భయం అని ఉండాలా, భక్తి అని ఉండాలా, కోర్టులు అంటే గౌరవం ఉండాలా, ఏది లేవు. ఇది ఒక అంశం.